నమస్తే ఫ్రెండ్స్, welcome to మీతో కలిసి. టుడే రెసిపీ pudina Pachadi అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఎప్పుడు చేసే రొటీన్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా నువ్వులతో ఈరోజు మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. మరి దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ నుంచి 3 స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి పావు కిలో పచ్చిమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకున్నానండి. దీనిని 3 to 5 minutes లో ఫ్లేమ్లో ఇలా పూర్తిగా మగ్గేదాకా ఉంచుకొని మగ్గిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకుందాము. తర్వాత దీనిలోనికి ఒక 4 టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకొని టమాటోస్ పూర్తిగా మగ్గేదాకా ఉంచుకోవాలండి. అదేవిధంగా దీనిలో పావు స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వలన చట్నీ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. వీటన్నింటినీ చల్లబరుచుకోవాలి.
తర్వాత వేరే సైడ్ ఇంకో ప్యాన్ ఉంచుకొని దీనిలోనికి ఒక 3 స్పూన్ల నువ్వులను వేయించుకుందామండి.
వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోనికి తీసుకుందాము.
ఈ ప్యాన్లోనే పుదీనాని కూడా వేయించుకుందామండి. దీనికోసం
స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. దీనిలోనికి ఒక కప్పు పుదీనాని వేస్తున్నాను. ఈ పుదీనా కూడా పూర్తిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము లో ఫ్లేమ్లోనే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. పుదీనాలోని తేమ అంతా వెళ్ళిపోయే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత దీన్ని కూడా వేరే ప్లేట్లోనికి తీసుకుందామండి. వీటన్నింటిని చల్లబరుచుకోవాలి. అన్నీ చల్లబడిన తర్వాత ముందుగా ఫస్ట్ మనం నువ్వులని మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయకుండా ఫస్ట్ నువ్వులను గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక స్పూన్ జీలకర్ర, ముందుగా మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసుకొని, అలాగే దీనిలోనికి ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రిబ్బలు వేసుకుంటున్నాను. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పుదీనాని కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకోవడం వలన పచ్చడి రుచి బాగుంటుందండి. అలాగే దీనిలోనికి టమాటాలను కూడా యాడ్ చేసుకుందాము. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని పల్స్ మోడ్లో మనం గ్రైండ్ చేసుకోవాలండి.
దీన్ని ఇలాగే తిన్నా చాలా బాగుంటుందండి. కానీ ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ కోసం దీన్ని మనం తాలింపు వేసుకుందాము. దీనికోసం కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని దీనిలోనికి 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపపప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత దీనిలోనికి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు రెమ్మలు, కొద్దిగా ఇంగువ, అదేవిధంగా ఒక 2 ఎండుమిర్చిలను కూడా వేసుకొని వీటన్నింటినీ లైట్ కలర్గా చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని మనం పచ్చళ్ళలోనికి వేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ నువ్వుల pudina Pachadi. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్త రుచులను పరిచయం చేయండి ఇంట్లో వాళ్ళకు, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ యమ్మీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.